ప్రతి గ్రామంలో గ్రామ కమిటీలు ఏర్పాటు చేయాలని మాజీ మంత్రి విడదల రజిని కార్యకర్తలకు పిలుపునివ్వడం జరిగింది. పల్నాడు జిల్లా చిలకలూరిపేట మండలం తాతపూడి గ్రామంలో శనివారం గ్రామ కమిటీలతో ఆమె మమేకమై మాట్లాడారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు ప్రతి గ్రామంలో గ్రామ కమిటీలు ఏర్పాటు చేసి గ్రామంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయాలని వారు పిలుపునిచ్చారు. తాతపూడి గ్రామంలో ఏర్పాటు చేసిన గ్రామ కమిటీలో భాగంగా గ్రామాన్ని సందర్శించిన మాజీ మంత్రి విడదల రజిని ప్రతి ఒక్కరికి పార్టీలో సముచిత స్థానం కల్పిస్తామని, అందరూ జగన్మోహన్ రెడ్డికి అండగా తోడుగా ఉండాలని వారు కోరారు. కార్యక్రమంలో తాతపూడి గ్రామ పార్టీ అధ్యక్షులు శానం సురేష్ బాబు, గ్రామ పార్టీ యూత్ అధ్యక్షులు శానం రాంబాబు, అదేవిధంగా నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, మండల పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు. Your voice our news, Max nine news.
Party నాయకుడు దృష్టికి తీసుకురండి. వారు మన అబ్జర్వర్స్ ఉన్నారు, మండల పార్టీ ప్రెసిడెంట్ ఉన్నారు, మన శంకర్రావు ఉన్నాడు, వారు మా దృష్టికి తీసుకొస్తారు. ఖచ్చితంగా ఆ పార్టీకి సంబంధించినటువంటి ఏదో గుర్తింపు ఇచ్చేటువంటి బాధ్యత మేము తీసుకుంటాము. మీరు పార్టీకి
ఈ రోజున.
లో ఎప్పుడైనా కూడా మీ అందరూ బాగా కమిటెడ్ గా, జగనన్న అంటే మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే ఎంతో ప్రాణంగా ఉంటారు. ఎప్పుడు మీ రజనమ్మ వచ్చినా కూడా ప్రేమ ఆప్యాయతలతో ఎప్పుడు కూడా welcome చేస్తారు. మరి ఈ రోజు కూడా అదే ఆప్యాయతల మధ్య మీరు నన్ను ఆహ్వానం పలకడం చాలా సంతోషంగా ఉంది. మరి ఈ రోజున మనం అనుకున్నటువంటి కార్యాచరణ ఏదైతే మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు గ్రామ స్థాయిలో పార్టీని స్ట్రెంథెన్ చేయాలి, ఇంకా బలపరచాలి. మరి బలంగా అక్కడ కమిటీస్ అనేది నిర్మాణం అయినప్పుడు పార్టీ ఇంకా స్ట్రాంగ్ అవుద్ది, డెవలప్ అవుద్ది అని చెప్పేసి మన నాయకుడు నమ్మారు. మరి దాంట్లో భాగంగానే మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి ఇక్కడ ఒక ఏడు విభాగాలు చొప్పున దాంట్లో ఒక ఎనిమిది మంది కమిటీ మెంబర్స్ గా మరి వారిని నియమించడం జరిగింది. అవన్నీ కూడా నేను అనౌన్స్ చేస్తాను. ఇక్కడ ఉన్నటువంటి వారు ఈ రోజున మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు అలాగే ఇచ్చినటువంటి ఒక కార్యాచరణ, పార్టీని గ్రామ స్థాయిలో కమిటీలు వేసుకొని పార్టీని బలోపేతం చేసేటువంటి ఒక కార్యాచరణ. దాంట్లో భాగంగా మరి ఈ రోజున నన్ను ఇవన్నీ కమిటీస్ అనౌన్స్మెంట్ చేయడానికి నన్ను మన గ్రామానికి ఆహ్వానించినటువంటి మన గ్రామ పార్టీ ప్రెసిడెంట్ అయినటువంటి సురేష్ బాబన్నకు, గ్రామస్తులకు, గ్రామ కమిటీలో ఉన్నటువంటి వారందరికీ, అలాగే ఇక్కడికి ఎప్పటి నుంచో ప్రేమ అభిమానాలతో ఎదురు చూస్తున్నటువంటి అక్క చెల్లెములకు, అలాగే ఈ కార్యక్రమం కోసం నాతో పాటు వేదిక మీద ఆసీనులైనటువంటి ముందుగా ఈ మండల అబ్జర్వర్ గా మన బలేటి వెంకటేశ్వర్లు గారిని నియమించడం జరిగింది. సీనియర్ నాయకులు, వైస్ చైర్మన్ గా ఉన్నారు మున్సిపల్ దీంట్లో మున్సిపాలిటీలో, అలాగే జిల్లా స్థాయిలో కూడా ఉన్నతమైన పదవిలో ఉన్నారు. అలాగే మన జిల్లా వైస్ ప్రెసిడెంట్ అయినటువంటి కోటిరెడ్డి గారు, వేదిక మీద ఆసీనులైనటువంటి వీరవయ్య వీరవల్లిభయ్య, అలాగే ఈ ఊర్లకు సంబంధించినటువంటి నాలుగు గ్రామాలకు సంబంధించినటువంటి అబ్జర్వర్ గా ఉన్నారు సాంబయ్య అన్న. మన గ్రామానికి ఉన్నటువంటి అబ్జర్వర్ గారు ఆ ఊర్లో కూడా ప్రోగ్రామ్ ఉండడం వల్ల ఆ ఊర్లో కూడా ప్రోగ్రామ్ ఉండడం వల్ల రాలేకపోయారు మన కట్ట వెంకటేశ్వర్లన్న. అలాగే దీన్నంతా కూడా చక్కగా కోఆర్డినేట్ చేసినటువంటి మా మహిళా రాజేష్, ఇతర పెద్దలందరికీ కూడా మరొకసారి నా నమస్కారాలు తెలియజేస్తున్నాను.
పల్నాడు జిల్లా చిలకలూరిపేట మండలం తాతపూడి గ్రామానికి సంబంధించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులు మేమందరం అభిమానులు మేమందరం ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మరి విడదల రజిని గారి ఆధ్వర్యంలో మా తాతపూడి గ్రామానికి మేడం గారు విచ్చేయడం జరిగింది. ఎందుకు విచ్చేసినారనేది మరి గ్రామాల్లో అన్ని గ్రామాల్లో కమిటీలను పూర్తి చేసి కమిటీలను బలోపేతం చేసి గ్రామాల్లో వైసీపీ పార్టీని స్ట్రెంథన్ చేయాలనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మరి మాజీ మంత్రి వారు విడదల రజిని గారు మా తాతపూడి గ్రామానికి ఇచ్చేయడం జరిగింది. ఈరోజు మరి మేడం గారు ఎనిమిది గంటలకు మా గ్రామానికి వచ్చారు. ఆమెకి ఘన స్వాగతం పార్టీ శ్రేణులు పలికాయి. అలాగే సభా కార్యక్రమం కూడా జరిగింది. దాంతోపాటు అన్ని విభాగాలు గ్రామ committee, youth committee, booth level committee, మరి విద్యార్థి విభాగము, సోషల్ మీడియా విభాగము, రైతు విభాగం, అన్ని విభాగాలకు కమిటీలను వేసి మరి జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు వారు ఇచ్చిన సూచనల మేరకు మరి మేడం గారు పార్టీ బ బలోపేతం కోసం మీరందరూ కృషి చేయాలని మేడం గారు మరి వివరించడం జరిగింది. మరి పార్టీ పరంగా మేడం గారు తాతపూడి గ్రామానికి రావడం మరి మాకెంతో సంతోషదాయకము. గ్రామ పార్టీ అధ్యక్షుడిగా నన్ను ఎన్నుకున్నందుకు మేడం గారికి ప్రత్యేకమైన కృతజ్ఞత తెలియజేస్తున్నాము. అలాగే యూత్ ప్రెసిడెంట్గా శాను రాంబాబు మరి అతన్ని కూడా ఎన్నుకోవడం జరిగింది. మరి కమిటీలో మిగతా సభ్యులందరినీ కూడా మరి పార్టీ కోసం మరి మీరందరూ కష్టపడాలని మేడం గారు మాకు భరోసా ఇచ్చి మీరు ఎలాంటి కష్టకాలంలో ఉన్నా నాతో మీరు ఇంటరాక్షన్ కావచ్చని చెప్పి మరి పార్టీ కార్యకర్తలకు భరోసాను ఇవ్వటం జరిగింది. దానికి మేడం గారికి thanks చెప్తూ వైసీపీ తాతపూడి గ్రామ పార్టీ అధ్యక్షుడిగా నేను మరి పార్టీ అభిమానులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.